Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభు యొక్క కృపను బట్టి మనము 6 మాసాలు కూడా దేవుడు కాచి కాపాడి ఈ 7వ మాసంలోనికి దేవుడు మనం నడిపించిన ఈ సందర్భాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. అర్ధ సంవత్సరం పూర్తయిపోయింది. మన జీవితంలో దేవుడు చేసిన కార్యాలు అనేకముగా ఉన్నాయి. మరొక అర్ధ సంవత్సరాన్ని ప్రారంభించబోచుండగా దేవుడు మనతో మాట్లాడుతున్న ఒక చక్కటి వాగ్దానం నేను మీతో పంచుకోబోతున్నాను. కీర్తన గ్రంథం నుంచి 32వ కీర్తన 8వ వచనంలో దైవజనుడైన దావీదు రాసిన కీర్తనలో దేవుడు ఇలాంటి పదాలను ఉపయోగిస్తూ ఉన్నాడు. నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గం నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ఈ యొక్క నెలలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు పడుతున్న పాట్లు కానీ, నువ్వు అనుభవిస్తున్న వేదన కానీ, నువ్వు అనుభవిస్తున్న కొరత కానీ, వాటి మధ్యలో నిన్ను ఎవరూ చూడకుండా, నీ మీద దృష్టి నిలపకుండా, నిన్ను పట్టించుకునే సందర్భాల్లో ఎవరైనా నా వైపు చూస్తే, నన్ను పట్టించుకుంటే, నా పరిస్థితిని బాగు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండు అని ఎన్నో పర్యాయాలు నీ హృదయం, నీ మనస్సు, నీ ఆలోచన కోరుకుంటా ఉంది. అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు సూటిగా, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాడు. ఇంటి నుంచి బయటకు నెట్టివేయబడినప్పుడు ఆ యొక్క బిడ్డను తీసుకొని ఎడారి మార్గంలో వెళుతూ ఉన్న ఆ యొక్క హాగరు తన యొక్క కుమారుని తీసుకుని వెళుతున్నప్పుడు, ఎడారిలో వెళుతున్న ఆ సమయమందు ఆ ప్రాంతంలో నీళ్లు లేక దేవుని పిల్లలారా అలమటిస్తున్నప్పుడు బిడ్డను తన యొక్క స్వరము వినపడినంత దూరంలో వదిలేసి ఆమె వచ్చి పెద్దగా ఆమె ఏడుస్తుంది. ఒక పక్క బాబు ఏడుస్తూ ఉన్నాడు. అయితే సరిగ్గా ఎవరైనా ఉంటే మమ్మల్ని పట్టించుకుంటే బాగుండు అనుకుంటున్న సమయంలో ఆ చిన్న పిల్లవాని ఏడుపంట ఆ ప్రభు విన్నాడంట. ఆమెతో మాట్లాడుతున్నాడు, హాగరు నీకేమొచ్చింది, నువ్వు భయపడవద్దు, ఆ చిన్నవాడి స్వరము నేను విని ఉన్నాను కాబట్టి అదిగో నీ కళ్ళు తెరిచి చూడు, అక్కడ నీళ్ళ తిత్తి ఉంది అని చెప్పినప్పుడు ఆ నీళ్ళు చూసి ఉన్నప్పుడు ఒక నీటి మూట, ఒక నీరు ప్రవహిస్తా ఉంది, ఆ ఊట పుడతా ఉంది. అప్పుడు వెంటనే ప్రభు ఇచ్చిన ఆలోచన బట్టి దేవుడు చెప్పాడు, ఇదిగో చిన్నవాడిని నేను గొప్ప చేస్తాను, ఒక గొప్ప జనసమూహంగా నేను మారుస్తాను అన్నప్పుడు వారి దప్పిక తెచ్చడమే కాదు, ఆ సమయం నుండి దేవుడు వారిని ఆశీర్వదించాడు. సన్నిధిలో దేవుని బిడ్డలారా, అక్కడ ఎడారి ప్రాంతంలో నీళ్లు దొరకటం అనేది చాలా కష్టం. కనుక దేవుడు ఆ చిన్నవాని మొర ఆలకించాడు, ఆ బిడ్డ మీద దృష్టి పెట్టాడు. దృష్టి పెట్టడమే కాదు, తన తల్లికి ఒక ఆలోచన చెప్పాడు, ఖచ్చితంగా నీ కుమారుడు నేను గొప్ప చేస్తానని చెప్పిన తర్వాత ఆ ఆలోచన ఆమె ఎంతో ధైర్యం ఇచ్చింది. ఈరోజు దేవుడు ఇష్మాయేలు నుంచి ఎంత గొప్పగా దేవుడు ఆశీర్వదించాడో మీ అందరూ చూస్తూ ఉన్నారు. కనుక ఎవరు నన్ను గమనించడం అనుకోవద్దు. ప్రభు నీ మీద దృష్టి పెడితే, ప్రభు నీ గురించి ఆలోచన చేస్తే, ప్రభు నీకు ఆలోచన చెప్తే నీ జీవితంలో ఖచ్చితంగా అత్యధికమైన బలము చేత, అత్యధికమైన అభివృద్ధి చేత నువ్వు నింపబడతావన్నది దేవుడు తెలియజేస్తున్నా. కనుక ఈ నెల అలాంటి అభివృద్ధిని నువ్వు నీ జీవితంలో చూచుదువుగాక. యేసయ్య నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పునుగాక. దేవుని మాటలు దీవించుగాక. ప్రార్థన చేద్దాం. ప్రభు సన్నిధిలో దేవుడు బలపరిచి ఆయన దృష్టి నీ మీదకు వచ్చినట్లుగా ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, దేవా యొక్క ఉదయకాల సమయంలో నీ వైపు చూస్తున్న ఈ బిడ్డల మీద నీ సన్నిధి తోడుగా వచ్చి నడిపించాలి. 6 మాసాలు కాపాడా, 7వ నెలలో నడిపించా. 7వ నెలలో నైనా నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తానన్నా. ఎవరు ప్రభా పట్టించుకునే పరిస్థితుల మధ్యలో, ఏ ఆలోచన చేయాలో తెలియని పరిస్థితుల మధ్యలో, గందరగోళ స్థితిలో ఉన్న వారందరి మీద నీవు దృష్టి ఉంచి నువ్వు ఆలోచన చెప్పి వారి జీవితాలు బాగు చేయబోతున్నందుకు నీకు స్తోత్రం చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రభు కృప మీ అందరికీ తోడుగా నడిపించును గాక. ఎదురు చూద్దాం. ప్రభు దృష్టి, ప్రభు ఆలోచన దేవునికి తెలియచేయబోతున్నాడు. తద్వారా ఈ కార్యములన్నీ కూడా ప్రభు నామంలో సఫలమైపోతున్నాయి. అలాంటి గొప్ప కార్యం కొరకు ఎదురు చూస్తూ ముందు కొనసాగుదాం. ప్రభు స్తోత్రం. Praise the Lord. అందులో.